ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కి స్వాగతం. కన్యా రాశివారు మరో 2 రోజుల్లో చక్రం తిప్పబోతూ ఉన్నారు. ఇక వీరికి పట్టిన 14 ఏళ్ల దరిద్రం పోయి వీరి దశ తిరగబోతూ ఉంది. కన్యా రాశివారు ఈ 2025వ సంవత్సరంలో జీరో నుండి హీరోగా ఎదగబోతూ ఉన్నారు. మరి యొక్క కన్యా రాశి వారి జాతకంలో మరో 2 రోజుల్లో చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఏ విధంగా రాబోతున్నాయి, వారి యొక్క జాతకం ఈ 2025వ సంవత్సరంలో ఏ విధంగా మారబోతుంది, 14 ఏళ్ల నుంచి వారు అనుభవిస్తున్న ఎటువంటి దరిద్రం ఈ కన్యా రాశి వారి దశ తిరగనున్నది, అదేవిధంగా ఈ 2025వ సంవత్సరంలో జీరో నుండి హీరోగా ఏ విధంగా ఎదిగేటటువంటి పరిస్థితులు కన్యా రాశి వారి జీవితంలో ఏ విధంగా పలకరించబోతున్నాయి, ఇక కన్యా రాశి వారికి ఏ దేవత ఆరాధన మరింతగా ఈ సమయంలో మేలు చేస్తుంది అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరైతే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అనే కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఇచ్చే ఒక్క లైక్ మరింత మంది కన్యా రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక రాశి చక్రంలో ఇక కన్యారాశి 6వ రాశి. ఇక ఈ యొక్క కన్యారాశి వారిని మనం చూస్తే కనుక వీరు చాలా దయాగుణంతో, దానగుణంతో, ఎంతో క్షమాగుణాన్ని కలిగి ఉంటారు. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం చూసినట్లయితే కన్యారాశి వారిపై ఈ 2025వ సంవత్సరంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఈ ఉగాది నుండి వీరి యొక్క ఆర్థిక ప్రయోజనాలు వీరికి చాలా అద్భుతంగా కలగబోతున్నాయి. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి బుధుడు అధిపతిగా వ్యవహరిస్తాడు. అదేవిధంగా ఈ 2025 సంవత్సరంలో ఈ యొక్క కన్యా రాశి వారికి 7వ స్థానంలో శని భగవాను సంచారం వీరికి కొంతకాలం వీరికి రాజయోగం పట్టబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ కన్యరాశిలో పుట్టిన వారికి ఈ కాలంలో పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. అదేవిధంగా గురువుని యొక్క అనుగ్రహంతో ఈ కన్యా రాశి వారు కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. ఎందుకంటే దశమ స్థానంలో గురువు యొక్క సంచారం అనేది వీరికి మంచి మంచి పనులను ఈ సంవత్సరంలో గురువు వీరికి ఇవ్వబోతున్నారు. పనులకు కారకుడు గురువు కాబట్టి ఈ నూతన సంవత్సరం 2025 సంవత్సరంలో ఈ కన్యా రాశి వారికి గురువు యొక్క అనుగ్రహంతో ఎన్నో రకాల మంచి మంచి పనులను వీరు పొందుకుంటారు. ఇక ఈ నేపథ్యంలో ఈ కొత్త సంవత్సరంలో ఈ యొక్క కన్యా రాశిలో పుట్టిన వారు 14 ఏళ్ళ నుంచి వీరు అనుభవిస్తున్న దరిద్రం ఏ విధంగా పోగొట్టుకోపోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశి వారికి శుభ అశుభ ఫలితాలు అనేవి ఎలా ఉండబోతున్నాయని చూసుకున్నట్లయితే కన్యా రాశి వారికి గురు యొక్క ప్రభావంతో శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉగాది నుండి ఈ కన్యా రాశి వారికి దశమ స్థానంలో గురువు యొక్క సంచారం కారణంగా వీరికి అద్భుతమైన శుభ ఫలితాలు వీరు పొందుకోబోతున్నారు. ఇక గురువు యొక్క శుభ అనుగ్రహంతో మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎందుకంటే పనికి పనులకు కారణమైనటువంటి బృహస్పతి మీకు అధికమైనటువంటి పనులను ఈ సంవత్సరంలో కలగజేస్తాడు. అంటే ఏ రోజు మాకు పని లేదు అని అనకుండా సఫిషియంట్ వర్క్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీ యొక్క ఆదాయంలో అద్భుతమైన ఎదుగుదలను మీరు చూస్తారు. దీని కారణంగా మీ ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. దీనిని 14 సంవత్సరాల నుండి మీరు అనుభవిస్తున్న దరిద్రం పోయి మీరు ఈ కొత్త సంవత్సరం 2025 సంవత్సరంలో చక్రం తిప్పబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక కన్యా రాశి వారు అనేక రంగాల్లో లాభాలను పొందుతారు. ఈ సమయంలో మీకు మీ సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ కన్యా రాశి వారికి రాజయోగాన్ని ఇచ్చేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. ఈ సమయంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. అంటే ఎంతో కాలంగా ఏవో కారణాల వల్ల, ఇబ్బందుల వల్ల ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. ఇదే దరిద్రం పోవడం అంటే. ఎప్పటి నుంచో మీరు ఇల్లు కట్టుకోవాలని స్థలం కొని ఇల్లు కట్టుకోకుండా అలా వదిలివేశారు. ఆ స్థలం కొని చాలా సంవత్సరాలు అవుతుంది. కానీ ఇక దాని మీద పెట్టిన పెట్టుబడి అనవసరంగా పెట్టామా, దాన్ని ఒక ఇల్లులాగా మలుచుకుంటే దాని మీద మనం ఒక రూపాయి తీసుకోవడం ఉంటుంది కదా అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఏదో కారణం వల్ల పెండింగ్లో పడిపోతూనే ఉంది. కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో, ఈ 2025 సంవత్సరంలో అది పూర్తి చేసుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ విధంగా అనేకమైనటువంటి పెండింగ్ పనులు కొన్ని అగ్రిమెంట్స్ మీద ఆగిపోయినవి ఉంటాయి. కొన్ని స్థలాలు కొనుగోలు చేద్దామని చెప్పి సగం డబ్బులు ఇచ్చి ఆగిపోయినవి ఉంటాయి. ఇంకొన్ని ఇల్లు కడదామని చెప్పి సగం ఇల్లు కట్టి ఆగిపోయినవి ఉంటాయి. ఆ విధంగా కొన్ని కొన్ని పనులు సగం వరకు వచ్చి ఆగిపోయినవి కూడా ఉంటాయి. ఇలా అనేకమైన పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో, అంటే ఈ సంవత్సరంలో మీరు పూర్తి చేయడం జరుగుతుంది. మీరు కష్టపడి పని చేయడం వలన మంచి ఫలితాలు మీకు తప్పకుండా సాధిస్తారు. ఇక కన్యారాశి వారిలో వ్యాపారాలు చేస్తున్న వారు, వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా మీకు గురువు అనుగ్రహంతో విశేషంగా కలగబోతున్నాయి. కాకపోతే ఈ సమయంలో మీరు కొంచెం మీ కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అదేవిధంగా మీ యొక్క కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం అని చెప్పబడుతుంది. ఇక కన్యారాశి వారికి ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ఈ 2025 సంవత్సరం ఈ ఉగాది తర్వాత నుండి కూడా మీకు కెరీర్ పరంగా మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. అలాగే మీ ఏ పని పట్టినా కూడా మీకు నక్క తొక్క తొక్కినట్లే పట్టిందల్లా బంగారం అవుతుంది. అదేవిధంగా కన్యారాశి వారికి ఈ సమయంలో ఉత్సాహం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే మరోవైపు మీరు చేస్తున్న అన్ని పనులు మూడు పువ్వులు ఆరుకాయలుగా ఉండబోతుంది. మీ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. అయితే మీకు కొన్ని చిన్న చిన్న ఖర్చులు కూడా పెరుగుతాయి. ఉద్యోగులకు ఈ సమయంలో కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి, ప్రమోషన్లు కూడా వస్తాయి, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఇక కన్యా రాశి వారికి ప్రేమ విషయంలో ఈ 2025 సంవత్సరంలో అద్భుతంగా ఉంటుంది. మీరు మీ ప్రేమికుణ్ణి కలవడమే కాదు, వారు మీ జీవితంలో మీ జీవిత భాగస్వామిగా కూడా వస్తారు. మీ జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా ఉంటారు. చూస్తారు కదండి, కన్యా రాశి వారికి మరో 2 రోజుల్లో ఫలితాలు అనేవి ఏ విధంగా మొదలు కాబోతున్నాయో. మరిన్ని శుభ ఫలితాల కోసం కన్యారాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. మంగళవారం రోజున ఆంజనేయ స్వామి వారిని దర్శించుకోండి, హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఆహారంగా పెట్టండి. పశుపక్షాదులకు నీటిని అందించండి. ఈ విధంగా కన్యారాశి వారు దేవతారాధనతో పాటుగా పరిహారాలను పాటించుకుంటే జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.